అంతర్గం గోదావరి నదిపై నిర్మించే బ్రిడ్జిని త్వరగతిన పూర్తి చేయాలని మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గోదావరి నదీ తీరం వద్ద గత బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రిడ్జ్ నిర్మించేందుకు ఏర్పాటు చేసిన శాండ్ టెస్టింగ్ పిల్లర్లను ఆయన బీఆర్ఎస్ నేతలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మంచిర్యాల జిల్లాలో గత ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను నిలిపివేయడం సమంజసం కాదని అన్నారు. ప్రజా సౌకర్యార్థం ఈ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల మహారాష్ట్ర, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల మధ్య రవాణా సౌకర్యం మెరుగుపడుతుందని తెలియజేశారు.
మంచిర్యాల నియోజకవర్గం ఆస్వాదు జిల్లా అనుకోండి, ప్రజల తరఫున నా నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి గోదావరిపై బ్రిడ్జి కట్టినట్లయితే చాలా దగ్గరలో ఉంటుంది. అది పెద్దపల్లి కావచ్చు, కరీంనగర్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు. ఒకసారి మంచిర్యాల నుంచి మన దగ్గరలో ఫస్ట్ పెద్దపల్లి ఉంటుంది, పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ డిస్టెన్స్ అన్నిటికీ వర్తిస్తుంది. సమయ భావన ప్రతి వెహికల్ కూడా డబ్బు ఆదా అవుతుంది. మంచిర్యాల జిల్లాకు, అటు పెద్దపల్లి జిల్లాకు, రామగుండానికి, ఆ ప్రాంతానికి బ్రిడ్జ్ అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్న బ్రిడ్జి అని నాకు ప్రజల ఆలోచన మేరకు నాకు వచ్చిన సందర్భంలో ఆనాడు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి దృష్టిలో తీసుకుపోయినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు చెప్పిన మాటల్లా ఈ బ్రిడ్జ్ మంజూరు చేయడం జరుగుతుంది అనే మాట ముఖ్యమంత్రి అన్నప్పుడు మారు మోగిన మాట కూడా ఈ సందర్భం చెప్పడం జరుగుతుంది. బ్రిడ్జు మంజూరు కావడం, దానికి టెండర్ ప్రక్రియ కంప్లీట్ కావడం, సాయిల్ టెస్ట్ మరొకటి పూర్తి చేయడం, ఫైల్స్ టెస్ట్ అనుకోండి, బోర్లు అనుకోండి, ఇవన్నీ సమయం తీసుకొని ఇవన్నీ పూర్తి చేసుకున్నాం. టెండర్ అగ్రిమెంటు అన్నీ పూర్తి అయ్యాయి. ఆ ప్రాంతం ఈ ప్రాంతము క్యాంపుల కోసం ప్లేస్ కూడా డిసైడ్ చేసుకున్నారు. ఈ బ్రిడ్జి ఎంతో ఉపయోగపడుతుంది అనేది నూటికి నూరు శాతం ఇది ప్రజల అభిప్రాయం. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా ప్రతిపాదన మన్నించి ముఖ్యమంత్రి గారు దీనికి నిధులు ఒక వంద అరవై నాలుగు కోట్లు మంజూరు చేసి ఇది అవుతే ఇది ఎంతో వ్యాపారరీత్యా జన బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కలిసి ఉంటుంది. జస్ట్ ఇక్కడి నుంచి అక్కడ బసంత్ నగర్ నాకు తెలిసిన పదకొండు పదకొండు పది నిమిషాలు మనం బసంత్ నగర్ చేరుకుంటాం. ఆ సంతోషంలో ఉన్నాం. కానీ ఈ మధ్యన జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రభుత్వం పోవడం, వేరే ప్రభుత్వం ఏర్పడడం, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పనులన్నీ గెలిచిన ప్రభుత్వం కావచ్చు, గెలిచిన శాసనసభ్యులు కావచ్చు, అన్ని పనులు ఆపాలనే ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈ మంచిర్యాల అంతరం బ్రిడ్జ్ కూడా మరి దానికి ఒక కారణం అని కూడా చెప్పడం జరుగుతుంది.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నర్సాపూర్ గ్రామంలో పిడుగుపడి ఏడు మేకలు మృతి చెందాయి. పులిశెట్టి శ్రీనివాస్ కు చెందిన నాలుగు మేకలు, తోట్ల సత్తయ్యకు చెందిన మూడు మేకలు సుమారుగా ఎనభై వేల వరకు నష్టపరిహారం వచ్చిందని అధికారులు అంచనా వేస్తున్నారు.
సాధారణ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నియమావళిలో భాగంగా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ జిల్లాలోని మెదక్ నియోజకవర్గంలోని ఎస్ఎస్టి శంకరంపేట్, రామాయంపేట మండలాల్లోని అక్కన్నపేట వద్ద ఏర్పాటు చేసిన ఎస్ఎస్టి బృందం ఏర్పాటు చేసిన పోలీస్ చెక్ పోస్టును ఆర్డీఓ రమాదేవితో కలిసి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్టి టీంకు పలు సూచనలు, సలహాలు అందించారు. పలు రికార్డులు పరిశీలించారు. ప్రతి వాహనాన్ని ఖచ్చితంగా తనిఖీ చేయాలని అన్నారు.
ప్రక్రియలో పార్టిసిపేట్ చేయాలని కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
Venkatagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విషయంలో అధిష్టానం బీసీలను గుర్తిస్తుందనే నమ్మకంతో ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, వెంకటగిరి వాసి, ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ మస్తాన్ యాదవ్ పేర్కొన్నారు. వెంకటగిరి పట్టణంలోని doctor Mastan Yadav charitable trust కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి విషయంలో అధిష్టానం పనిచేసే వారికి మాత్రమే అవకాశం కల్పిస్తుందని తాను ఎదురు చూశానని, అయితే ఏ విషయంలో అధిష్టానం కొన్ని ఈక్వేషన్స్ వల్ల మార్పులు జరిగాయని అన్నారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నియోజకవర్గంలో తన వంతు ఎంతో కృషి చేశానని అన్నారు. అయితే వెంకటగిరి తెలుగుదేశం పార్టీ టికెట్ మహిళలకు కేటాయించడం జరిగిందని అన్నారు. అధిష్టానం వల్ల వెంకటగిరి టీడీపీ టికెట్ లిస్టుల్లో తన పేరు కూడా ఉందని అన్నారు. ఇన్ని రోజులు తాను ఎదురు చూసినా ఈ టికెట్ కేటాయింపులో తనను పిలిచి అధిష్టానం ఒక మాట కూడా చెప్పకపోవడం బాధాకరంగా ఉందని తెలియజేశారు. ఇప్పటి వరకు ఎంతో మంది అగ్రకులాలకు చెందిన వారు మాత్రమే అభ్యర్థులుగా పోటీ చేశారని, బీసీలకు ఒక్కసారి మాత్రమే అవకాశం ఇచ్చారని, తరువాత ఎక్కడ కూడా బీసీల ఊసే లేదని అన్నారు. కురుగొండ్ల రామకృష్ణ పార్టీ కోసం ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జ్ గా ఎంతో కష్టపడి పనిచేశారని, ఆయనకి టికెట్ ఇచ్చి ఉంటే తాను కూడా సంతోషించేవాడినని అన్నారు. ప్రస్తుతానికి పార్టీలో సంతృప్తి ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా అని విలేకరులు ప్రశ్నించగా, అసంతృప్తిగా ఉన్నానని, సంతృప్తిగా ఉన్నానని చెప్పలేమని అన్నారు. వెంకటగిరిలో తెలుగుదేశం పార్టీ తరఫున తాను మొదటిసారిగా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రయాణంలో తన వెంట నడిచి తనకు సహకరించి ప్రతి ఒక్కరికి తాను రుణపడి ఉంటానని ఆయన స్పష్టం చేశారు.
అధికంగా బీసీ వర్గం ఉన్న వెంకటగిరి నియోజకవర్గానికి బీసీ వస్తుంది, బీసీ కింద ఈక్వేషన్లో వస్తుంది అని కష్టపడి నన్ను నమ్మి, నేను పార్టీని నమ్మి కష్టపడ్డాము, ఆశించాము. సరే, వాళ్ళ ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయో మనకైతే తెలియదు. బట్ ఇంకా నేను ఎదురు చూస్తున్నాను, వాళ్ళు ఖచ్చితంగా పిలిచి బీసీకి ఇస్తారు. ఎందుకంటే బీసీలు అనేది తెలుగుదేశానికి పట్టుకొమ్మలు, జై హో బీసీ అని చాలా ప్రోగ్రాంలు పెట్టారు. ఇప్పటికైనా వాళ్ళు రివ్యూ చేసి కరెక్ట్ నిర్ణయాన్ని తీసుకుంటారని ఒక ఆలోచనతో ఉన్నాను.
ఆ ఆలోచన కోసం ఇంకా నేను ఎదురు చూడాలి. ఎందుకంటే తొందరపాటి ఏ నిర్ణయం కూడా తీసుకోవాల్సిన అవసరం ప్రస్తుతానికి లేదు. కానీ నా నిర్ణయం అనేది మాత్రం ఒక స్థాయి వరకు ఎదురు చూస్తాను. ఇది చెప్పటం కాదు, ఎదురు చూడాల్సిన ధర్మం. మంచి నిర్ణయమే టీడీపీ తీసుకుంటుందని ఆశిస్తున్నాను. ఆ నిర్ణయానికి నా నిర్ణయం ఏంటనేది కూడా నేను ఆలోచించి త్వరలో మళ్ళీ నా కార్యాచరణ, నాతో కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి నేను తోడుగా ఉంటాను. ఎందుకంటే నా దగ్గర నా కోసం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా రాజకీయం కోసం కాదు వచ్చింది. మస్తానన్న మంచి వ్యక్తి, అతని కోసం మనం అందరం, అతను మన కోసం వచ్చినప్పుడు మనం అందరం కూడా అతని కోసం ఉండాలి, అతనికి సహకారంగా ఉండాలని వచ్చిన ప్రతి వ్యక్తికి నేను తోడుగా ఉంటాను. ఆ తోడుతో కూడా నేను వాళ్ళకి ఏ ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండి ఇక్కడ ఉండి వాళ్ళకి అందుబాటులో ఉంటానని మీడియా ముఖంగా మరోసారి తెలియజేస్తూ ఉన్నాను.
మల్లారెడ్డి విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ ను ప్రారంభించిన మాజీ మంత్రి మల్లారెడ్డి. పాల్గొన్న Global Tree managing director Srikar Alapati, U S public affairs officer Alexander Mekalares. ఈ సందర్భంగా గ్లోబల్ ఫెయిర్ నిర్వాహకులు మాట్లాడుతూ విదేశాలకు వెళ్లి చదువుకోవాలనుకునే వారు పలు ప్రాంతాల్లో అందించే విద్య, ఆఫర్ లెటర్స్, స్కాలర్షిప్, వీసా లాంటివన్నీ మల్లారెడ్డి యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ ద్వారా అందుబాటులో ఉంటుందని తెలిపారు.
ఏ యూనివర్సిటీలో ఎంత స్కాలర్షిప్ ఉంటుంది కానీ ప్రతి ఒక్కటి కూడా మా సెంటర్లో మల్లారెడ్డి యూనివర్సిటీలో ఆ సెంటర్లో మొత్తం ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈడనే వాళ్ళకి అప్లికేషన్ కూడా నింపవచ్చు, అక్కడ అడ్మిషన్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళకు ఒక అరవై లక్షల దాకా కూడా బ్యాంకులతోటి ఒక పది బ్యాంకులతో టైఅప్ కూడా పెట్టుకున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఫీజు అయినా ఇరవై లక్షలైనా ముప్పై అయినా యాభై అయినా అరవై లక్షల దాకా వితౌట్ కొలాటరల్ వాళ్ళకు లోన్ వస్తుంది. రూపాయి కట్టకుంటేనే వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ పోవచ్చు, మంచిగా చదువుకోవచ్చు, లోన్ మీదనే చదువుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి కూడా ఇబ్బంది ఉండదు. అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉంటాయి, అక్కడ ఏం భాష ఉంటుంది, ఏం ఫుడ్ ఉంటుంది, ఎట్లా క్లైమేట్ ఉంటుంది, మొత్తం ఇక్కడనే ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళందరినీ కూడా భద్రంగా. ఒకనాడు మన దగ్గర నేను ఇరవై ఏళ్ళ కింద నేను కాలేజ్ స్టార్ట్ అయినప్పుడు అమ్మాయిలను చదివించాలంటే చాలా ఇబ్బందికరం. తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ దాకానే ఇంటి దగ్గరనే చదివించుకొని పంపించేది. అట్లాంటిది నేను ఉమెన్స్ కాలేజ్ పెట్టినాక, ఉమెన్స్ ఇంజనీరింగ్ పెట్టినా, ఉమెన్స్ మెడికల్ కాలేజ్ పెట్టినా, ఉమెన్స్ ఎంబీఏ మేనేజ్మెంట్ కాలేజ్ పెట్టినా, ప్రతి ఒక్కటి కూడా ఉమెన్స్ కోసం స్పెషల్గా కాలేజ్ పెడితే ఇవాళ అమ్మాయిలు మల్లారెడ్డి యూనివర్సిటీలో కానీ, మల్లారెడ్డి ఉమెన్స్ కాలేజీలో కానీ, మల్లారెడ్డి క్యాంపస్లో సెవెంటీ పర్సెంట్ అమ్మాయిలే.
వాళ్ళు ఇలా ప్రపంచమంతా కూడా ఒకనాడు నా దగ్గర చదివేటోళ్ళు పెద్ద బంజారా జూబ్లీకి గొప్ప గొప్ప స్టూడెంట్స్ గారు. నా దగ్గర ఒక అటెండర్ బిడ్డ, ఆయా బిడ్డ, డ్రైవర్ బిడ్డ, రూరల్కి వెళ్ళి రైతు బిడ్డ, వాళ్ళందరూ వచ్చి మల్లారెడ్డి యూనివర్సిటీలో ఊర్లకి వెళ్ళి వచ్చి నాణ్యతకు నమ్మకానికి మల్లారెడ్డి కాలేజ్ అని చెప్పి ఒక పేరు వచ్చింది ఊరూర్లో. ఎందుకంటే ఒక అమ్మాయి చదవాలంటే హైదరాబాద్కి వచ్చి మంచి హాస్టల్ లేదు, మంచి కాలేజ్ లేదు. కాలేజీలు ఉన్నాయి కానీ హాస్టల్ లేదు, ఉంటందుకు కష్టమవుతుంది హైదరాబాద్ సిటీలో, కాస్ట్లీగా పిరంగా అన్ని ఇబ్బందులు ఉండే. అసుంటిది వాళ్ళకి ఈజీగా సింప్లై చేసి ఇప్పుడు ఈ మైసమ్మ కూడా విలేజ్లోనే ఇరవై వేల మంది అమ్మాయిలు ఉంటారు హాస్టల్లో, నా దగ్గర కానీ బయట కానీ ప్రైవేట్ హాస్టల్. ఇంత పెద్ద హబ్ తయారు చేస్తాం మళ్ళీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు మంచిగా ninety ninety five percent pass అవుతుంది, మంచిగా ప్లేస్మెంట్ కూడా వస్తుంది మల్టీనేషనల్ కంపెనీ. కానీ ఓ నాలుగైదు లక్షలతో ప్లేస్మెంట్ వచ్చి బయటికి పోతున్నారు. నేను అదే అమ్మాయిలకు అబ్బాయిలకు చెప్తున్నా, మీకు ఇది సరిపోదు, ప్రపంచమంతా మీ చేతనే ఉంది, ప్రపంచమంతా మిమ్మల్ని ఎదురు చూస్తుంది, మీకు స్కై లిమిట్, మీరు ఈ లెవెల్ కాదు, మీకున్న నాలెడ్జ్ కానీ, మీకున్న స్కిల్స్ కానీ, మీకున్న టాలెంట్ కానీ, మీకున్న స్మార్ట్నెస్ కానీ, మీరు ప్రపంచంలోనే మీరే నంబర్ వన్. తెలివితేటలు ఉన్నాయంటే ప్రపంచంలో మీకే ఉన్నాయి. కాబట్టి మనం కూడా అదంతా పోవాలి, ప్రపంచంలో మనం గొప్పలం కావాలి. మా జమానా అంతా కష్టపడే జమానా, ఇప్పుడున్న జమానా అంతా స్టూడెంట్స్కు టెక్నాలజీ జమానా. టెక్నాలజీ ఇప్పుడు ఆమెల్, అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ వీళ్ళంతా ఏంది టెక్నాలజీ బిజినెస్.
రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో ప్రధాన నిందితుడు అబ్దుల్ రెహమాన్ ను అరెస్టు చేశాం. అతనితో పాటు నరేందర్ అనే ఢిల్లీకి చెందిన మరొక నిందితుడిని అరెస్టు చేశాం. వీరి వద్ద నుండి ఒక కోటి విలువైన పదకొండు గ్రాముల ఎండిఎంఏ డ్రగ్, జాగ్వార్ కారు, ఏడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నాం. నిందితులు ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో విక్రయిస్తున్నారు. హైదరాబాద్ లో ఏజెంట్ల సాయంతో యువత టార్గెట్ గా డ్రగ్స్ విక్రయిస్తున్నారు. హైదరాబాద్ లో పదిహేను మంది ఏజెంట్లను నియమించుకున్నారు.
ఇంతకు ముందు కూడా మనం గచ్చిబౌలిలో జరిగిన కేసులో అరెస్ట్ చేసిన బెంగళూరు నుంచి తీసుకొచ్చిన వాళ్ళతో కూడా వీళ్ళకి ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో తెలుస్తాయి. అండ్ ఈ యొక్క క్యాచింగ్ ఆఫ్ this పర్సన్లో important part వహించిన మన ఎస్ఓటి డీసీపీ గారి ఆధ్వర్యంలో అడిషనల్ డీసీపీ ఎస్ఓటి, అలాగే Gachibowli S H O, A C P Madhapur and additional D C P Madhapur వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు.
సో వీళ్ళ మీదే ఇంకా వీళ్ళు చెప్పిన ఈ ఫైజల్ అని ఎవరిని ఆదేశం మేరకు ఇతను చేసి ఉంటాడో అతను కూడా ఇప్పుడు గోవా జైల్లో ఉన్నట్టు తెలిసింది. అతన్ని కూడా మనం పీటీ వారెంట్ మీద తీసుకొచ్చి మళ్ళీ విచారణ జరిగి ఇంకా ఎక్కడెక్కడ వీళ్ళ నెట్వర్క్ ఉన్నాయి దాన్ని కూడా ఇంకా ముందుకు ఇన్వెస్టిగేషన్ చేస్తాం. Thank you. Presently New Delhi, Mumbai.
Yadagirigutta Shri Lakshmi Narasimha Swamy వారిని దర్శించుకున్నారు తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణ. ఆలయ సంప్రదాయం ప్రకారం అర్చకులు, అధికారులు స్వస్తి స్వాగతం పలికారు. దర్శనం అనంతరం గవర్నర్ మాట్లాడుతూ దేశంలో వివిధ భాషలు మాట్లాడేవారు ఉన్నప్పటికీ, వివిధ కులాల వారు ఉన్నప్పటికీ దేశ సంస్కృతి సాంప్రదాయం ప్రకారం ఐక్యంతో ఉంటున్నామని తెలిపారు. గవర్నరు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎంతో చారిత్రాత్మక పురాతన ఆలయం అయిన వంద ఏండ్లు అయినా చెక్కు చెదరకుంటూ ఆలయం నిర్మించారని కొనియాడారు.
అరే వెనకకి రారా. వద్దు వద్దు వద్దు, ముందుకు ఏడొస్తాను.
Culture is one. Despite we speak lot of languages, lot of, lot of caste, lot of religion, but still we are one. That is because of the spiritualism preached by our elders. And I am today very, very glad after taking the oath, I have come to this ancient temple, more than thousands and thousands of year old temple, and uh, it has been very nicely renovated. Everywhere only the stone carving is there. The entire temple has been constructed with stones. This will be there for another thousands and thousands of years.
The, the vibration we got when we enter into this temple is quite very high. My heart is uh, full of joy and uh, it is full of bhakti.
Eturu Nagara మండల కేంద్రంలో నివాసముంటున్న ఖమ్మం అడిషనల్ కలెక్టర్ నూతి మధుసూదన్ ఇంట్లో దొంగలు పడి చోరీ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిజామాబాద్ పట్టణంలోని మాలపల్లి కాలనీ డీలక్స్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ప్రభుత్వ సలహాదారు మాజీ మంత్రి మొహమ్మద్ అలీ షబ్బీర్ హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లింల సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మిస్బా ఖాన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నగర రత్నాకర్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज मिर्ज़ा भाई की दावत इफ्तार में हम सब लोग यहाँ जमा हुए हैं।
और हमसे माह सियाम में बरकतों वाला मग़फ़िरत वाला महीना आज नौ रोज़े मुकम्मल होकर पहला पहला तरावी का मुकम्मल हो रहा है। देखते देखते दस दिन गुजरने लगे और आज के दिन हम सब दुआ करेंगे कि अल्लाह ताला हमारे रोज़ों को कबूल फरमाए, हमारे इबादतों को कबूल फरमाए, हमारे ज़कात को कबूल फरमाए, हमारे सदक़ात को कबूल फरमाए, हमारे अतियात को कबूल फरमाए। और जो फ़लस्तीन में हो रहा है, जिस तरीके से फ़लस्तीन के मुसलमानों पर जुल्म ज़्यादती इसराइल की हो रही है, अल्लाह वो गैब की ताकत से उन खाने को नहीं है फिर भी रोज़ा रह रहे हैं, अल्लाह उनकी हिफाजत फरमा और उनके लिए गैबी इमदाद फरमाए अल्लाह। इसके साथ साथ उस मुल्क के अंदर भी जमहूरियत को बरकरार रखने के लिए हम सबको हिदायत अता फरमाए अल्लाह। इसके साथ साथ आज इतने बड़े पैमाने पर मिसबा साहब और यहाँ तमाम हमारे कांग्रेस के कारकुनों की जानिब से जो इफ्तार के इंतज़ाम किया गया, मैं उन सबको दिली मुबारकबाद देता हूँ। अल्लाह ताला उसे कबूल फरमाए।
మిస్బా ఎక్స్ కార్పొరేటర్ మరియు వాళ్ళ బృందం అంతా రంజాన్ పవిత్రమైన మాసంలో ఫాస్టింగ్ ఒక్కపొద్దు ఉన్న వాళ్ళకి అందరినీ రోజా గురించి వాళ్ళకి ఇఫ్తార్ కార్యక్రమం పెట్టించినారు. ఈ ఇఫ్తార్ కార్యక్రమంలో ఇంత ఘనంగా జరిపి మరి వాళ్ళకందరికీ ఇఫ్తార్కు భోజనం పెట్టినందుకు నా తరపు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మిస్బా ఆయన బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.